శ్రీ గురుభ్యో నమః. మనం హోటల్ industry గురించి మనం మాట్లాడుకున్నది బాగుంది. తర్వాత కన్స్ట్రక్షన్లోకి వెళ్దాం. మనం construction industry లో ఉంటారు కొందరు. ఏంటంటే సబ్ కాంట్రాక్ట్ చేసి చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు. కన్స్ట్రక్షన్లో మొట్టమొదటి మనం చూసుకునేది ఏంటంటే ఇసుక, ఇటుక, సిమెంటు ఇవన్నీ ముఖ్యం. అంటే ఆ వ్యాపారస్తుల దగ్గర నుండి ఆరంభమవుతుంది. ఆ వ్యాపారం చేస్తూ కాంట్రాక్టర్ల దగ్గర సప్లై చేయాలి, ఆ వ్యాపారంలో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అనుకున్న వాటిలో మొట్టమొదటి ఒక construction చేస్తున్నామంటే ఒక ఇటుక, ఇసుక యొక్క ఇంపార్టెన్స్ ఎక్కువ పెరుగుతుంది. ఒక సిమెంట్ వ్యాపారస్తుడు అంటే వాడు మళ్ళీ ఒక పెద్ద industry. ఇటుక industry అంటే వాడు మామూలుగా ఇంట్లో కూర్చుని వేడి చేసి ఇటుక తయారు చేసుకునేవాడు, పల్లెటూరులో చేసుకుని ఉంటాడు. వాడి industry డెవలప్ అవ్వాలి. కన్స్ట్రక్షన్స్కి ఏమో చాలా బ్రహ్మాండమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇటుక దగ్గర వస్తే సిమెంట్ ఇటుక అంటాడు, తర్వాత మట్టి ఇటుక తీసుకోవడానికి ఆలోచిస్తుంటాడు. ఆ వ్యాపారస్తుడి పరిస్థితి అంటే ఈరోజు ఒక రైతు తర్వాత ఆ రైతు ఉండే భూమి మీద మొట్టమొదటిగా వాడు చేసేదంటే ఇటుక, కుమ్మరి, కొండలు చేయడం, ఇటుకలు తయారు చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాడు. అంటే ఇది మట్టితో కూడిన వ్యాపారం. ఈ మట్టితో కూడిన వ్యాపారాన్ని మనకు కావాల్సినంత బలం కావాలి అంటే ఇక్కడ కుజుడు ప్లస్ శుక్రుడు యొక్క బలం చాలా బాగుండాలి. ఎవరైతే ఈ brick industry లో ఉన్నారో, brick industry ని డెవలప్ చేయాలనుకుంటున్నారో, ఫంగస్ ఫెన్నర్ ఇవన్నీ చేస్తుంటారు. ఇటుకను బాగా కాల్చి పెద్దగా తీసుకొచ్చి మొత్తం పెద్దగా చేస్తుంటారు, మట్టి నుండి తయారు చేస్తుంటారు. అటువంటి industry ని డెవలప్ చేసుకుంటూ అదే ఆధారంగా ఉన్న వ్యక్తులు చాలామంది ఉంటారు. వాళ్ళకి కుజుడు యొక్క బలము, శుక్రుడు యొక్క బలం బాగుండాలి. జాతకరీత్యా సహజమైన లగ్నాన్ని దృష్టిలో పెట్టుకుంటూ ఒక బలాన్ని పెంచుకున్న కుజ శుక్రులు ఇద్దరు ఎక్కడున్నారో చూసుకుని వాళ్ళు బలహీనంగా ఉంటే వాళ్ళ బలాన్ని పెంచుకోవడం చాలా అవసరం పడుతుంది. ఒకవేళ బాగున్నా కూడా వాడి బలాన్ని కొంచెం పెంచుకోవడం అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆ రెండు గ్రహాలు ఆ వ్యక్తిని ఆ brick industry లో ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. మీరు చూసారా లేదో కానీ హైదరాబాద్ లాంటి సిటీలో కన్స్ట్రక్షన్స్ బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పల్లెటూరులో వెళ్ళి ఇటుక వ్యాపారం చేసే, ఇటుకలు తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా ఇక్కడ మిషనరీతోని హాలో బ్రిక్స్ అని తయారు చేసేస్తుంటుంటారు. వాళ్ళు వాళ్ళే తయారు చేసేసుకుంటూ వాళ్ళు construction చేసుకుపోతుంటారు. కొండలు విరగొట్టేస్తుంటారు, పౌడర్ చేసేస్తారు. ఆ పౌడర్ నుండి ఇటుక తయారు చేసేస్తారు. వాళ్ళు తయారు చేసి వాళ్ళ కొండలతోనే వాళ్ళు ఇల్లు తయారు చేసేసుకుంటారు. అంటే ఏం చేస్తున్నారు, ఈ brick industry అనే దాన్ని బలహీనపరుస్తున్నారు. ఇది మనం చూస్తుంటాం. పాపం ఆ రైతు అనేవాడంటే ఒక వ్యాపారం చేస్తూ దానికి తోడుగా తనకి స్థలం ఉంది కదా అని brick industry కూడా పెట్టుకుంటాడు. పోనీ నాలుగు ఇటుకలు అమ్ముకుంటే ఏమైనా పనికి వస్తుంది కదా అని, నాలుగు కూరగాయలు అమ్ముకుంటే పనికి వస్తుంది అన్నట్టుగా మన వాళ్ళు కూడా నాలుగు రాళ్ళు సంపాదించాలని, రాళ్ళు అనే పదం అంటే ఇటుకల దగ్గర నుండి వచ్చిందే. నాలుగు ఇటుకలు అమ్ముకుంటే డబ్బు సంపాదించుకోవచ్చు కదా అనుకుంటాడు. ఆ వ్యాపారం బలహీన పడిపోతుంటుంది.
సో ఇలాగా brick industry ఎప్పుడైతే డెవలప్ చేయాలనుకున్నప్పుడు డెఫినెట్గా ఒక బుధుడి యొక్క గ్రహాన్ని, కుజ గ్రహాన్ని, శుక్ర గ్రహాన్ని, ఈ మూడింటి గ్రహాల యొక్క బలాన్ని పెంచుకోవడం, మన జాతకంలో ఎక్కడున్నాయో తెలుసుకుని వాటిని బలోపేతం చేయడం, దాని మంత్రాన్ని రత్నాన్ని సాధన చేయగలిగితే డెఫినెట్గా సక్సెస్ఫుల్ ఉంటుంది. రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. నమో నారాయణాయ.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chirravuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.